హాయ్ ఫ్రెండ్స్, సామాన్యకు భారం మోపింది భారీగా పెరిగిన గ్యాస్ సిలిండర్ ధరలు. ఆకాశాన్ని అందుకున్న గ్యాస్ సిలిండర్ ధర మరింత భారీగా పెరిగిపోయాయి. అది ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోని స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియోని చూస్తున్నాం కానీ ఎవరు లైక్ చేయట్లేదు మరియు సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మరి ఈ వీడియోని షేర్ చేసి కామెంట్ చేయండి. ఆగస్టు ఒకటిని ప్రతి నెల ఒకటో తేదీన గ్యాస్ సిలిండర్లో మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. అలాగే ఆగస్టు ఒకటో తేదీన సామాన్యకు మరో షాక్ ఇచ్చేసింది ప్రభుత్వం. చమురు గ్యాస్ మార్కెటింగ్ కంపెనీలు నేటి నుంచి ఎల్పిజి సిలిండర్ ధరలపై మార్పులు చేసినట్టుగా తెలుస్తుంది. ప్రతి నెల ఒకటో తేదీన గ్యాస్ సిలిండర్పై మరియు మార్పులు జరిగినట్టుగా తెలుస్తుంది. పెరుగుతూ తగ్గుదల జరుగుతూ ఉంటుంది. అలాగే వచ్చి మార్పులు ఆగస్టు ఒకటి నుంచి జరుగుతుందని తెలుస్తుంది. కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధర పంతొమ్మిది కేజీల కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరపై భారీగా పెరిగినట్టుగా తెలుస్తుంది. అలాగే నిత్యావసరానికి ఉపయోగించే కమర్షియల్ నిత్యావసరం ఉపయోగించే గ్యాస్ వాణిజ్య గ్యాస్ సిలిండర్ ధరలో ఎటువంటి మార్పు లేనట్టుగా తెలుస్తుంది. అంతకుముందు పంతొమ్మిది కేజీల వాణిజ్య వాణిజ్య సిలిండర్ ధరల్లో గత నాలుగు నెలల నుంచి తగ్గుదల వస్తుంది. జూన్ నెలలో ముప్పై రూపాయలు, జూలై నెలలో ముప్పై రూపాయలు, అలాగే మే నెలలో పంతొమ్మిది రూపాయలు తగ్గినట్టుగా తెలుస్తుంది. ప్రధాని నరేంద్ర మోదీ వాణిజ్య గ్యాస్ సిలిండర్ ధరలకు మహిళల దినోత్సవం సందర్భంగా మార్చి ఎనిమిదిన సందర్భంగా గ్యాస్ సిలిండర్లపై వంద రూపాయలు తగ్గించినట్లు తెలుస్తుంది. మార్చిలో ప్రకటించిన దేశీయ ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధరలో చివరి మార్పు జరిగింది అదే రోజు మా మార్చి ఎనిమిదిన చివరి ధర. దానికి ఒకరోజు ముందే మార్చి ఏడున ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధరల విషయంలో సామాన్యుడికి ఊరటనిచ్చింది మోడీ ప్రభుత్వం. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి వరకు వాణిజ్య గ్యాస్ సిలిండర్ ధరలపై ఉజ్వల్ ఉజ్వల్ పథకం లబ్ధిదారులకు సబ్సిడీ కింద మూడు వందల రూపాయలు అందజేస్తున్నట్లు తెలుస్తుంది. అప్పటి నుంచి పద్నాలుగు కేజీల గ్యాస్ సిలిండర్ ధరల్లో ఎటువంటి మార్పు లేదు. దాదాపుగా ఐదు నెలల కొరకు గృహ వినియోగ ధరల్లో ఎటువంటి మార్పు లేదని తెలుస్తుంది. అలాగే పంతొమ్మిది కేజీల కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరలపై మాత్రమే భారీగా పెంచింది. చమురు సంస్థ కంపెనీలు జారీ చేసిన నోటిఫికేషన్ ప్రకారం పెంచిన ధరలు నేటి నుంచి దేశంలో అమల్లోనికి వస్తాయని తెలుస్తుంది. సుమారుగా ఒక సిలిండర్పై పంతొమ్మిది కేజీల కమర్షియల్ సిలిండర్ ధరపై తొమ్మిది రూపాయల నుంచి ఎనిమిది రూపాయల నుంచి తొమ్మిది రూపాయల వరకు పెరిగిందని. అయితే పెరిగిన అయితే పెరిగిన ధరలు ఆగస్టు ఒకటి నుంచి అమల్లోనికి వస్తాయి. పంతొమ్మిది కేజీల వాణిజ్య గ్యాస్ సిలిండర్ ధరలు మాత్రమే ఎనిమిది రూపాయల నుంచి తొమ్మిది రూపాయల వరకు పెరిగింది. అలాగే గృహ అవసరాలకు వినియోగించే ఎల్పిజి సిలిండర్ ధరల్లో ఎటువంటి మార్పు లేదు. గత ఐదు నెలల నుంచి ఈ గృహ అవసరాలకు ఉపయోగించే మార్పులు ఎటువంటి లేదని తెలుస్తుంది ఫ్రెండ్స్.